ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ ఇక విడాకుల పత్రాలు తీసుకొని వచ్చి కావ్య చేతిలో పెట్టి, అమ్మా నువ్వు నాకు భయపెట్టాలని చూసావు, కానీ నీకు నేను ఇదిగో ఈ విధంగా ఇక బదులు చెప్తున్నాను చూసావా, నువ్వు ఇప్పుడుకిప్పుడు నాతో పాటు రాకపోతే ఎప్పటికీ మీ కోడల విషయంలో ఇదే జరుగుతుంది అని చెప్పి ఇక అపర్ణకి కండిషన్లు పెట్టబోతూ ఉంటే ఒక్కసారిగా సీతారామయ్య వచ్చి చంప పగల కొడతాడు రాజ్కి. అసలు నీకు బుద్ధుందా? నువ్వు కన్న తల్లికి టైం ఇస్తావా? బాగుందిరా, మా వంశంలో ఇలాంటి వాడిని కన్నందుకు సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తుంది. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. అసలు నీకు ఏ అర్హత ఉందని ఇక అపర్ణకి టైం పెడుతున్నావు? నీలాంటి వాడిని అసలు కన్నందుకు తల దించుకునే పరిస్థితి తీసుకొని వస్తున్నావు. కావ్య ఏం తప్పు చేసిందని విడాకుల పత్రాలు చేతికిస్తున్నావు? ఈ పాపం ఊరికే పోదు, పో ఇక్కడి నుంచి అని చెప్పి సీతారామయ్య ఇందిరాదేవి కావ్యని ఇక సపోర్ట్ చేస్తూ రాజునైతే వెళ్ళగొడతారు. ఇక మొత్తానికైతే కావ్య వచ్చి, తాతయ్య గారు మీరు నా మీద చాలా ప్రేమ చూపిస్తున్నారు, ఆ ప్రేమకి నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, కానీ మీరు అనుకున్నట్టు నేను అక్కడికి రావడం ఇక నా చేతుల్లో లేదు, ఆయన మనసులో నేను లేను అనగానే, లేదు ఆడి మనసులో ఉన్నా లేకపోయినా నువ్వు నా మనవరాలివి, నువ్వు ఎప్పటికీ మా ఇంట్లోనే ఉండాలి, నువ్వు నా వారసురాలివి అని చెప్పి చివరాఖరికి నువ్వు రావాలంటే నీ కాలు కూడా పట్టుకుంటాను అనగానే తాతయ్య అని చెప్పి ఇక కావ్య వెంటనే, తాతయ్య మీరు అస్సలు అలాంటి మాటలు మాట్లాడద్దు, మీరు నిజానికి నా గురించి మీరు ఎంతగా ఆలోచిస్తున్నారో నాకు అర్థమైంది, దయచేసి మీరు ఎప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడద్దు, మీరు ఎప్పుడూ కూడా ఒక పై మెట్లోనే ఉండాలి అని చెప్పి ఇక కావ్య అంటుంది. మొత్తానికైతే కావ్య, అపర్ణ, ఇందిరాదేవి సీతారామయ్యతో ఇక ఇంటికి బయలుదేరుతారు. ఈ గ్యాప్లోనే రుద్రాణి దానలక్ష్మిని రెచ్చగొడుతుంది. ఇక దానలక్ష్మి వదిన, నువ్వు గనక సైలెంట్గా ఉన్నావంటే ఇక ఎప్పటికీ ఈ రకంగానే ఉండాలి, విడిగా వండుకుంటున్నావంటే కూడా ఎవరికి చేమ కుట్టినట్టు కూడా అనిపించట్లేదు, నువ్వే వంట చేసుకుని నువ్వే తింటూ నువ్వే బాధపడుతున్నావు, అంతే తప్పించి ఎవరు ఏ బాధ పడట్లేదు. నువ్వు అనుకున్నట్టు జరగాలి అంటే ఈరోజు తెగించు. ఇంట్లో చూసావా, ఇక మా నాన్న అమ్మ కలిసి ఇక కావ్య దగ్గరికి వెళ్ళారు. కావ్యని అలాగే వదినని ఇద్దరిని తీసుకొని రావడానికి వెళ్ళారు. ఇక ఆ కావ్య కనుక ఇంట్లో అడుగు పెట్టింది అంటే ఖచ్చితంగా ఇల్లు ముక్కలు చేయడానికి అస్సలు ఊరుకోదు. ఎందుకంటే మొట్టమొదటి నుంచి తన ప్లానే అది. ఇంట్లో చిల్లి గవ్వ కూడా ఎవరికి కూడా వెళ్లకుండా మధ్యలో అడ్డుకట్ట వేయటానికి కావ్య ఇంట్లో ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా నీకు అన్యాయమే జరుగుతుంది. నీకు అన్యాయం జరిగింది అంటే కళ్యాణ్కి ఖచ్చితంగా అన్యాయమే. ఇప్పటికే వాడు ఆటో వేస్తూ ఎంత కష్టం పడుతున్నాడో, ఎంత దరిద్రం అనుభవిస్తున్నాడో కల్లారా చూసిందానివి, కన్న తల్లివి. ఇంక కూడా నువ్వు ఈ కుటుంబం గురించి, పరువు గురించి, ప్రతిష్ట గురించి పెద్ద చిన్న చూసావంటే క్లియర్గా నీకు అన్యాయమే జరుగుతుంది వదినా, నేను చెప్పినట్టుగా చెయ్యి అనగానే ఏం చేయమంటావు, వీళ్ళు ఎంతకీ కరగట్లేదే, ఆస్తి పంచమంటుంటే టైంలు వాదాలు వాయిదాలు వేసుకుంటూ వెళ్తున్నారు అనగానే, చూడు వదినా, వీళ్ళకి నువ్వు టైం అడగడం ఏంటి? నువ్వే వాళ్ళకి టైం ఇవ్వేలా చెయ్యి. నువ్వు తెగించు. తెగించావు అంటే ఖచ్చితంగా నాన్న కిందికి వచ్చి ఆస్తిని ఖచ్చితంగా పంపకాలు చేస్తాడు అని చెప్పి చాలా బాగా ఇక చెవులు కొరికేస్తుంది. ఆ దాంతో ఇక దానలక్ష్మి విజృంభణ చేస్తుంది. వీళ్ళని ఏ రకంగా ఏ రకంగా వీళ్ళని వంచాలో ఆ రకంగా వంచాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉండాల ఉండగానే ఇక కావ్య అలాగే అపర్ణ, ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ వస్తారు. చూసి వాళ్ళని చూసి, చూసావా నేను చెప్పినట్టే జరుగుతుంది అనగానే ఇక ఒక్కసారిగా ఇక అత్తయ్య గారు, ఏంటి నేను ఎన్ని రోజుల నుంచి మిమ్మల్ని టైం అడుగుతుంటే, ఎన్ని రోజుల నుంచి నేను మీకు ఆస్తి విషయంలో పంపకాల విషయంలో అడుగుతుంటే నా మాటన పెడచెవిని పెట్టేశారు. ఇప్పుడేమో సంతోషంగా నవ్వుకుంటూ ఇంట్లోకి వస్తున్నారు అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? సంతోషంగా ఇంటికి రాకపోతే ఏం చెయ్యాలి? ఈ ఇల్లు నీ ఒక్కదాంది అనుకుంటున్నావా? ఇందులో మేము కూడా ఉన్నాం. ఇంకా ఈ కుటుంబం ముక్కలు అవ్వలేదు అనగానే, ముక్కలు అవ్వలేదు కాబట్టే నా బాధ, ముక్కలు చెయ్యండి, మాకు అన్యాయం జరుగుతుందంటే ఎవరు పట్టించుకోరేంటి అని చెప్పి ఇక గట్టి గట్టిగా రంకెలు వేస్తూ ఉంటుంది ఇక దానిలక్ష్మి. దానిలక్ష్మి ఏమన్నా పిచ్చి పట్టిందా నీకు? అత్తయ్యని చూసి ఆ రకంగానే మాట్లాడడం అనగానే, అక్క నువ్వు నీ సొంత విషయంలో నేను కలగజేసుకుంటే నువ్వు నా నోరు మూయించేదానివి. ఇప్పుడు నువ్వు కూడా సైలెంట్గా ఉండు. నా బాధ నేను వెళ్ళగక్కుతున్నాను. మీ అందరూ కలిసి నాకు నా కొడుక్కి అన్యాయం చేస్తున్నారు. నీకే హాయిగా సంతోషంగా నీ కొడుకు ఎండి అయ్యాడు. ఇక నీ కోడలు ఎంత చెప్తే అంత. నువ్వు ఎక్కడున్నా ఎక్కడున్నా మహారాణివే అక్క. కానీ నేను ఇదిగో ఈ దుగ్గిరాల ఇంట్లో బయటికి అడుగు పెట్టకుండా ఇప్పుడు వరకు పరువుగా ప్రతిష్టగా ఇంట్లో ఒక మారుమూల వంట చేసుకుంటున్నా ఇల్లు గడప దాటలేదు. కానీ మీరే ఎక్కువ. ఇక అత్తయ్య గారికి మావయ్య గారికి నేను ఎక్కడ కనిపిస్తాను, నా కొడుకు ఎక్కడ కనిపిస్తాడు అనగానే ఇక ఇందిరాదేవి, ఏంటి ఏంటి దాని లక్ష్మి ఏమనుకుంటున్నావు, ఎందుకు ఈ రకంగా మాట్లాడుతున్నావు? ఈ విభేదాలు భేదాలు ఎక్కడి నుండి వచ్చాయి నీకు? నీ మనసుని ఎవరు మార్చారో నాకు తెలుసు. ఇదిగో ఈ మందరే మార్చుండొచ్చు. చూడు రుద్రాణి, నీ ఇష్టం వచ్చినట్టుగా ఇంట్లో పుల్లలు పెట్టి గొడవలు పెట్టి ఏదో జరగాలని ఊహిస్తున్నావు. కానీ అది ఎప్పటికీ జరగదు. ఈ కుటుంబం ఎప్పటికీ ముక్కలు అవ్వదు. అందరూ కలిసికట్టుగానే ఉండాలి. ఇది ఉమ్మడి ఆస్తి, ఉమ్మడిగానే అనుభవించాలి అని చెప్పి ఇందిరాదేవి స్ట్రాంగ్గా మాట్లాడుతుంది. అంటే ఎప్పటికీ మీరు నా కొడుకుకి అన్యాయమే చేస్తారని అంటున్నారు అత్తయ్య. సరే అయితే మీదే ఆ నిర్ణయం అయితే నా నిర్ణయం కూడా మీరు వినండి. ఈ ఇంటిలో నేను ఎట్టి పరిస్థితిలో ఉండను. ఇంటిని ముక్కలు చేస్తేనే నేను ఊరుకుంటాను. నా కొడుక్కి అన్యాయం జరిగితే నేను ఊరుకోను అనగానే ఇక ప్రకాశం, సుభాష్ అందరూ కూడా అక్కడికి వస్తారు. ప్రకాశం అయితే, ఏంటి ఏంటి ధాన్యం, ఏంటా మాటలు, ఇంటిని ముక్కలు చెయ్యాలా, ఏమనుకుంటున్నావు? ఈ ఇల్లు ఎప్పటి నుంచో కలిసి ఉంటూ ఎంతోమందికి ఆదర్శంగా నిలిచిన కుటుంబం. అలాంటిది ఈరోజు ముక్కలు చేయమని మాట్లాడతావా? చెంప పగిలిపోతుంది అనగానే మీరు నన్ను చెంప పగల కొడతారు, కానీ ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోతే ఏం చేస్తారు?
మీ పరువు ఎక్కడుంటుంది అనగానే, చూడు ధాన్యం, ఇంట్లో నుంచి వెళ్ళిపో, కానీ ఇలాంటి మాటలు మాత్రం అనద్దు. అమ్మా నాన్న విషయంలో మేము ఏ రోజు కూడా తల ఎత్తి సమాధానం చెప్పలేదు. అలాంటిది నువ్వు ఈరోజు మా అమ్మని మా నాన్నని ప్రశ్నిస్తావా? అదిగో నీ బ్యాగ్తో సహా రెడీగా ఉంచాను, వెళ్ళు. వెళ్ళిపోయి నువ్వు కూడా ఒంటరిగా ఎక్కడుంటావో ఉండు అని చెప్పి అనగానే ఇక బ్యాగును చూసి, నాకు తెలుసు మీరు ఎప్పటికీ మారరని, మీరు మీ అన్నయ్య కింద దాసోహం అయ్యారని. నేను మాత్రం అలా ఎప్పటికీ జరగడానికి వీల్లేదు. మీకు మతిమరుపు ఉండటం వల్ల ఆ బావగారి కింద మీరు ఉన్నారేమో. నా కొడుకు ఎన్నడూ తక్కువ చేయలేదు. నా కొడుకుకి ఏం పట్టింది? ఒకరి మోచేయి కింద నీళ్లు తాగాల్సిన అవసరం ఏం పట్టింది? రాజ్లాగే సమానం హక్కు గలవాడు, బయట బాధపడుతున్నాడు, ఆటో వేస్తున్నాడు. ఇదంతా టీవీలో వాళ్ళందరూ కూడా చూశారు, కానీ మీరు మాత్రం చలించలేకపోయారు. అందుకే ఈరోజు నేను తీసుకున్న నిర్ణయానికి ఇక ఖచ్చితంగా నా ఆస్తిని నాకు రాసిస్తేనే నేను ఊరుకుంటాను, లేదంటే అనగానే ఏం చేస్తావే, లేదంటే ఏం చేస్తావు అని చెప్పి ప్రకాశం అనగానే ఏం చేస్తానా అని చెప్పి ఇక ఒక్కసారిగా నట్టి వెంట్లో ఇక స్టూలు వేసుకొని ఊరి వేసుకోవడానికి ఇక ప్రయత్నం చేస్తుంది. ఇక ఒక్కసారిగా కుటుంబం అంతా కూడా అపర్ణ దగ్గరికి వెళ్ళి ఆపుతూ ఉండగా ఈ పెనుగులాటలో ఒక్కసారిగా సీతారామకి హార్ట్ స్ట్రోక్ వస్తుంది. దెబ్బకి కుప్ప కూలిపోతాడు. బావా అని చెప్పి ఇక ఇందిరాదేవి ఒక్కసారిగా బావా అని చెప్పి బాధపడుతూ ఏమైంది బావా ఏమైంది అనగానే ఇక కుటుంబ సభ్యులందరూ కూడా సీతారామయ్య దగ్గరికి చేరుకుంటారు. సీతారామయ్యకి ఒక్కసారిగా గుండెపోటు రావటం వల్ల నోటు వెంట మాట రాదు. అలాగే ఇక పెయిన్తో కళ్ళు మూసేసి ఇక ఒక రకంగా అయిపోతూ ఉంటాడు. తాతయ్య తాతయ్య అని కావ్య ఇక వెంటనే అంబులెన్స్కి కాల్ చేస్తారు. ఒక్కసారిగా హుటాహుటిన హాస్పిటల్కి జాయిన్ చేస్తారు సీతారామయ్యని. ఇక ప్రకాశం అయితే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, చూడు ధాన్యం, నా నాన్నకి ఏమన్నా అవ్వాలి, నీకు ఏం చేస్తానో చూడు. ఛీ, అసలు నువ్వు ఆడపుట్టుకు పుట్టావా? ఇంట్లో ఈ రకంగా ప్రవర్తిస్తావు. వయసు రాగానే సంబరం కాదే, నలుగురు ఆదర్శంగా ఉండాలి. నట్టెట్లో ఉరి వేసుకుంటావా? అసలు నిన్ను ఎవ్వరూ ఆపరు. ఎందాక వేసుకోవడం కాదు, ఇప్పుడు వేసుకొంచావు అని చెప్పి ఇక చేదరించుకొని ప్రకాశం వెళ్ళిపోతాడు. ఇక దెబ్బకి సైలెంట్ అయిపోతుంది ఇక ధాన్యలక్ష్మి. నోటి వెంట ఒక్క మాట కూడా రాదు. ఇక వెంటనే అక్కడి నుంచి అలాగే బొమ్మలాగా నుంచుంటుంది. రావదినా మనం కూడా వెళ్దాం అని చెప్పి ఇక రుద్రాణి ఏదో ప్రేమగా ఉన్నట్టు ఇక వెంటనే హాస్పిటల్కి బయలుదేరుతారు. కుటుంబ సభ్యులందరూ కూడా హాస్పిటల్లో ఉంటారు. సీతారామయ్య పరిస్థితి చాలా ఘోరంగా మారిపోతుంది. సివియర్గా అయిపోవడం వల్ల వెంటిలేటర్లో ఇక ఐసీయూలో పెడతారు సీతారామయ్యని. ఇక ఒకవైపు ఇందిరాదేవి, కావ్య ఇక అపర్ణ అందరూ కూడా టెన్షన్తో భయంతో బాధపడుతూ ఉంటే ఇంతలో డాక్టర్ వస్తాడు. డాక్టర్ రావడంతో డాక్టర్ గారు ఏమైంది ఏమైంది అని చెప్పి ఇక బాధపడుతూ అడుగుతూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక వెంటనే సుభాష్కి విషయం చెప్తారు డాక్టర్లు అయితే. అతనికి పెద్ద వయసు అవటం వల్ల ఏదో బాగా స్ట్రెస్ స్ట్రెస్ వల్ల ఆయనకి ఉన్న పలంగా ఒక్కసారిగా ఇక హార్ట్ స్ట్రోక్ రావటం, అదే పనిగా ఏదో ఆలోచించుకుంటూ మొత్తానికి కోమా స్టేజ్కి వెళ్ళిపోవడం జరిగింది. ఆయన మెలకువ రాలేదు. ఇప్పటి వరకు ట్రై చేశాం కానీ ఆయన కళ్ళు తెరవలేదు. ఆయన బహుశా కోమాలోకి వెళ్ళిపోయారు. కాబట్టి ఇక ఆయన బ్రతికి ఉన్నా ఇక లేనట్టు లెక్కే. ఆయన ఎప్పుడు స్పృహలోకి వస్తే అప్పుడే మేము వైద్యం కానీ ఏది కానీ చేయగలం, సారీ అని చెప్పి డాక్టర్లు అయితే సుభాష్కి విషయం చెప్పి వెళ్ళిపోతారు. ఇక మొత్తానికైతే రాజ్ కోపంతో ఇల్లు వదిలి వెళ్ళిపోవడం వల్ల రాజ్కి అసలు విషయమే తెలీదు. ఇక తాతయ్య నన్ను చంప మీద కొట్టి మరీ పంపించేశారు అని చెప్పి కోపంతో ఇక ఎక్కడికి వెళ్ళిపోతాడో ఇక ఎవరికీ తెలియదు. విషయం ఇక మెల్లగా కళ్యాణ్కి తెలుస్తుంది. కళ్యాణ్ వెంటనే హుటాహుటిన ఇక అప్పును తీసుకుని హాస్పిటల్కి వస్తాడు. అందరూ కూడా హాస్పిటల్లో సీతారామయ్య పరిస్థితి చూసి బాధపడుతూ ఇంతకీ అన్నయ్య ఏడు వదిన అనగానే ఇక అపర్ణ ఏమో ఏమో ఏమైపోయాడో, వాడు ఇంట్లోకి రాకుండా ఎక్కడికి వెళ్ళాడు, వాడికి ఫోన్ చేస్తే ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ ఏ వస్తుంది అని చెప్పి అపర్ణ టెన్షన్తో ఇక ఒకవైపు బాధతో అడుగుతూ ఉంటే ఇంతలో సుభాష్ వచ్చి నాన్నగారి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అపర్ణ అని చెప్పి చిన్న పిల్లవాళ్లాగా ఇక ఏడ్చేస్తాడు. ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. తా ఏంటి మావయ్య గారు కోమా స్టేజ్కి వెళ్ళిపోయారా అని చెప్పి ఈ విషయం అత్తయ్యకి తెలిస్తే అత్తయ్య పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుందండి, ఈ విషయం అత్తయ్యకి తెలియకూడదు అనగానే ఎలా అపర్ణ, అమ్మకి చెప్పకుండా ఎలా ఉంటాం, నాన్న ఇప్పటి వరకు కళ్ళు తెరవలేదంట, కనీసం మాట ఉలుకు లేని మనిషిని చూసి అమ్మ ఏమైపోతుంది అని చెప్పి సుభాష్ కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని ఇక బోరున ఏడ్చేస్తాడు. ఇక కళ్యాణ్ అప్పు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అసలు తాతయ్యకి హార్ట్ స్ట్రోక్ ఎలా వచ్చింది, మొన్నటి వరకు తాతయ్య చాలా బాగున్నారు, ఉత్సాహంగా ఉన్నారు, అలాంటిది తాతయ్యకి ఇంత పరిస్థితి ఎలా వచ్చింది అని చెప్పి ఇక బోరున ఏడుస్తూ ఉంటాడు కళ్యాణ్ కూడా. వీళ్ళెవరూ అడిగినా సమాధానం చెప్పరు, స్వప్ననే చెప్తుంది అని చెప్పి స్వప్నని అడుగుతాడు కళ్యాణ్ అయితే. అప్పుడు ఇక స్వప్న విషయం చెప్తుంది. జరిగిందంతా కూడా విడమర్చి చెప్పగానే కళ్యాణ్కి చాలా కోపం వస్తుంది. దానికి తోడు ఇక అక్కడ జరిగిన సిచ్యువేషన్లో అసలు కళ్యాణ్కి ఆస్తికి అసలు ఇష్టమే లేక బయటికి అడుగు పెట్టినా నా గురించి ఇంట్లో గొడవ పెట్టుకుంటుందా, అది కూడా తాతయ్యని నానమ్మని అంత ఇదిగా మాట్లాడుతుందా అని చెప్పి ఒక్కసారిగా కోపంతో ఇక లోపలికి వస్తాడు. ఇంకా వెంటనే అక్కడే ఉన్న ఇక ప్రకాశం, నాన్న ఏం నాన్న ఎందుకు బాధపడుతున్నావు, తాతయ్యకి ఏమీ అవ్వదు అని చెప్పి ఇక బాధపడుతూ ఉన్న ఇక తండ్రిని ఓదారుస్తూ ఉంటాడు.
ఒక్క మాట కూడా ధాన్యలక్ష్మి మొహం కడిగి చూడడు, అసలు మాటలు కూడా మాట్లాడ్డు. దానితో ఏంట్రా కళ్యాణ్, ఎంతసేపు మీ నాన్నను ఓదారుస్తావు కానీ మీ అమ్మ చేసిన పాపం ఏంటి? మీ అమ్మని కనీసం ఒక్క మాట కూడా నోరు తెరిచి ఏంటమ్మా అని ఒక్క మాట కూడా అడగవా? అంతా రాతి బండలాగా తయారైపోయావు అని చెప్పి రుద్రాన్ని అనగానే, నోరు ముయ్యత్తా, అసలు ఈ విషయంలో నువ్వు ఎందుకు జోక్యం చేసుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు. అసలు ఈ కుటుంబంలో సభ్యురాలువే కాదు, కానీ కుటుంబంలో సభ్యురాల మీద ఎక్కువగానే చేస్తున్నావు అనగానే, రేయ్ ఏం మాటలు రాయి, ఇంట్లో రుద్రాణిని ఇంట్లో అందరూ ఒక చెల్లెల్లాగే ఒక అక్కలాగే చూసుకున్నాం తప్పించి నోటికి వచ్చినట్టుగా మాట్లాడొద్దు అని చెప్పి ధాన్యలక్ష్మి అనగానే, చూడు నువ్వు అస్సలు నోరెత్తద్దు, నువ్వు మాట్లాడే అర్హతే కోల్పోయావు. ఏంటి ఈ ఆస్తిని ముక్కలు చెయ్యాలా, కుటుంబాన్ని చీల్చాలా? నువ్వు అడిగిన మాటలకి పెద్ద అయినా ఎంత గుండె రగిలిపోయి తాతయ్య ఆ పరిస్థితికి వచ్చారో అర్థం చేసుకోగలను. ఇప్పుడు నువ్వు కదా ఈ రుద్రాణి గురించి వకాల్తా పుచ్చుకున్నావు. ఇంట్లో దేవతలాంటి తాతయ్యని నానమ్మని నిలదీసి చివరాఖరికి ఈ పరిస్థితికి కారణమయ్యావు. నువ్వంటే నాకు ఒకప్పుడు ప్రేమ ఉండేది, మా అమ్మకి నేనంటే చాలా ప్రేమ, నా గురించి మా అమ్మ ఆలోచిస్తుంది అనుకున్నాను. కానీ చిచ్చి ఎంత ఘోరంగా దిగజారిపోతావని అనుకోలేదు. నా గురించి ఏం ఆలోచించావు? నాకు ఆస్తి కావాలని నేను అడిగానా? నిజానికి ఆస్తి కావాలనుకుంటే ఇక్కడే ఎందరితో ఉండేదాన్ని కదా. నాకు ఆస్తి అవసరం లేదు, నాకు ఏ డబ్బు అవసరం లేదు, హోదా అవసరం లేదనే కదా నేను విడిగా ఉంటున్నాను. నా గురించి నువ్వెందుకు బాధపడుతున్నావు? నా బాధని అర్థం చేసుకునేవాడివే అయితే అప్పుని కోడలుగా ఒప్పుకునేదానివి. అనామికని ఏ రకంగా చూసుకున్నావో అంతకన్నా పది రెట్లు ఎక్కువ చూసుకునేదానివి. నీ కొడుకు మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుని తాలిబొట్టు కట్టినా కోడలు అవసరం లేదు, కానీ ఆస్తి మాత్రం నాకు ఇచ్చి ఇల్లు ముక్కలు చేయాలన్న ఆలోచన వచ్చింది. ఎక్కడిది ఈ ఆలోచన? ఇదిగో పక్కనే ఉండి పుల్లలు పెడుతూ కుటుంబాన్ని చిన్న భిన్నం చేసే అత్త దగ్గర నేర్చుకున్నావా ఈ విషయాలన్నీ? చూడమ్మా, నువ్వు ఏ గురించి ఏ ఫలితం ఆశించి ఈ గొడవకు పా పాల్పడ్డావో నాకు అనవసరం. నిజానికి తాతయ్య నార్మల్ మనిషి అయ్యి ఆస్తి పంపకాలు జరిగినా కూడా నేను ఒప్పుకోను. నాకు ఏ ఆస్తి అవసరం లేదు. నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నాను, నిలదొక్కుంటున్నాను. అయినా నువ్వన్నట్టు నేను ఏ ఆటోలోనూ డ్రైవింగ్ చేయట్లేదే. నేను నా స్వశక్తి మీద నేను కూడా సంపాదిస్తున్నాను. ఒక మంచి డైరెక్టర్ దగ్గర, మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర నేను కూడా పాటలు రాసిస్తున్నాను. నాలో కూడా ప్రతిభ ఉంది. ఆ అనామిక అందరి ముందు నన్ను చిన్న చూపు చూసి నువ్వు దేనికి పనికిరావని చెప్పి నీకు విడాకులు ఇచ్చాను అని అన్నది. ఆ మాటని ఇక అప్పు చేత కూడా అనిపించుకోవాలా? నేను తాతల తండ్రి దగ్గర నుంచి ఆస్తిని తిని పెరిగానని నన్ను అందరూ కూడా వేలు ఎత్తి చూపిస్తూ ఉంటే నేను బతకలేనమ్మా. నాకంటూ ఒక పట్టుదల, కృషి ఉన్నాయి. నేను ఏ రోజైనా అందరూ గొప్పగా అనుకునే విధంగా నేను అంచెలంచెలుగా ఎదగాలని ఇల్లు వదిలాను. నువ్వు నువ్వేం చేస్తున్నావు? నా పేరు పెట్టుకొని ఇంట్లో ఇంత తగాదాలకి సృష్టిస్తున్నావు. చూడమ్మా, ఇప్పటి వరకు నీ మీద నాకు ప్రేమ ఉంది, గౌరవం ఉంది. కానీ తాతయ్యకి మాత్రం ఏమన్నా అయితే మాత్రం జీవితాంతం నీ మోహం కూడా నేను చూడను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఇక లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తాడు ఇక ధాన్యలక్ష్మికి. ఇక హాస్పిటల్లో విషయం తెలుసుకుంటారు ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా. ఇక సీతారామయ్య పరిస్థితి ఇక కోమాకి వెళ్ళిపోయిందని తెలుసుకున్న కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇక ఇందిరాదేవి మాత్రం చాలా బాధతో కుమిలిపోతూ, బావా బావా మాట్లాడు బావా, ఇలా ఎలా అయిపోయావు బావా, కుటుంబం గురించి కల్ప వృక్షంగా నువ్వు ఉండి ఈరోజు అందరి కళ్ళమట నీళ్లు తెస్తున్నావా, నా మాట వింటు వింటున్నావు కదా బావా, నువ్వు కళ్ళు తెరిచి మాట్లాడు బావా అని చెప్పి ఇక కుమిలిపోతూ ఉంటుంది ఇందిరాదేవి. ఇందిరాదేవికి చెరొక వైపు కావ్య అలాగే అపర్ణ ఇద్దరు ఓదారుస్తారు. ఇక హాస్పిటల్లో ఇంతమంది అలో ఉండకూడదు, ఇంటికి వెళ్ళండి, ఎవరైనా పేషెంట్ దగ్గర ఉంటే ఉండండి అని చెప్పి ఇక అందరూ చెప్పడంతో హాస్పిటల్లో ఇక ఇందిరాదేవి నేనే ఉంటాను, మీరు అందరూ వెళ్ళిపోండి, మీరందరూ కలిసి నా బావని నన్ను దూరం చేశారు, నా బావకి ఈ పరిస్థితి రావడానికి కారణం కుటుంబమే అని చెప్పి ఇక స్పృహ తప్పి ఇక కింద పడిపోతుంది ఇందిరాదేవి. ఒక్కసారిగా అమ్మ అని చెప్పి సుభాష్ ఒక ఒకవైపు, ప్రకాశం ఇక అత్తయ్య గారు అని చెప్పి అపర్ణ అందరూ కలిసి ఇక ఇందిరాదేవిని అదే హాస్పిటల్లో ఇక అడ్మిట్ చేస్తారు. స్పృహ కోల్పోయి చాలా నీరసంగా ఉండటం వల్ల బీపీ డౌన్ అయిపోయి ఒక రకంగా అయిపోతుంది. ఇక మొత్తానికైతే కుటుంబంలో ఇంటికి పెద్దయిన ఇందిరాదేవి సీతారామయ్య హాస్పిటల్లో ఉంటారు. ఇక మొత్తానికైతే కావ్య అత్తయ్య గారు, ఏంటి అత్తయ్య గారు ఇదంతా? నిజానికి తాతయ్య నానమ్మ వాళ్ళిద్దరూ ఇంటికి పెద్దవాళ్ళు, వాళ్ళు శివపార్వతుల్లాగా ఆ ఇంట్లో ఉంటే ఆ ఇంటికి కలే వేరు. అలాంటిది ఈరోజు ఈ రకమైన పరిస్థితికి వచ్చారు అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటుంది కావ్య. ఇంతలోనే ఇక మొత్తానికి ప్రకాశం అయితే రాజ్ ఎక్కడికి వెళ్ళాడు, అసలు రాజ్కి ఈ విషయం తెలుసో లేదో వాడికి తెలియాలి అని చెప్పి ఇక వెంటనే ఆఫీస్కి అలాగే రాజ్కి సంబంధించిన వాళ్ళందరికీ కాల్స్ చేస్తారు. ఇక రాజ్ ఫ్రెండ్కి ఫోన్ చేయగానే రాజ్ ఫ్రెండు, ఒరే రాజ్ మీ బాబాయ్ రా కాల్ చేస్తున్నాడు, నువ్వేమో మార్నింగ్ అని వచ్చేసావు, ఇప్పుడు వరకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని పెట్టుకున్నావు, ఎందుకో ఏంటో కాల్ చేస్తున్నారా, లిఫ్ట్ చేస్తే బాగుంటుంది అనగానే, వద్దురా, లిఫ్ట్ చేయొద్దు, నేను చాలా బాధలో ఉన్నాను, ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళలేను, వాళ్ళందరికీ నేను ఏదో దుర్మార్గుల్లాగా దుష్టుల్లాగా కనిపిస్తున్నాను రా, అందుకే నేను ఇంటికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, ప్లీజ్ షెల్టర్ ఇస్తావని ఇక్కడ ఉన్నాను, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేసి నన్ను ఇక్కడ ఉన్నానని తెలియజేస్తే నేను ఇప్పుడే ఇక్కడి నుంచే వెళ్ళిపోతాను అనగానే, సరేరా నువ్వెందుకు అంత బాధపడుతున్నావు, నేనేమి లిఫ్ట్ చేయనులే, కానీ చిన్నపిల్లవాళ్ళలాగా ఇది కరెక్ట్ కాదని చెప్తున్నాను, నువ్వు ఇంటికి వెళ్ళమని నేను చెప్పనురా, అసలు విషయం ఏంటన్నది కనుక్కోవాలి కదా, ఇప్పటికీ పదిసార్లు ఫోన్ చేశారురా, ఎప్పుడైనా నన్ను ఎదురుపడితే ఏంటయ్యా నీ పద్ధతి అని నన్ను అడుగుతారు, అప్పుడు ఏం సమాధానం చెప్పుకోమంటావురా, ప్లీజ్ రా ఫోన్ లిఫ్ట్ చేస్తాను, నువ్వు లేవనే చెప్తాను, అసలు ఎందుకు ఫోన్ చేస్తున్నారో తెలుసుకోవాలి కదా అనగానే, సరే నీ ఇష్టం అని చెప్పి ఇక రాజ్ చెప్పడంతో రాజ్ ఫ్రెండ్ కాల్ లిఫ్ట్ చేసి, చెప్పండి అంకుల్ అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. బాగా గొంతులో ఏడుపు గొంతుతో హడావుడిగా రాజ్ రాజ్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, నీకు చాలా క్లోజ్ ఫ్రెండ్ కదా, నీకేమన్నా తెలిసేమోనని చేశాను, రాజ్ ఏమన్నా అక్కడికి వచ్చాడా బాబు అనగానే, రాజా రాలేదు అంకుల్, ఏమైంది, మీరు ఎందుకంత బాధపడుతున్నారు అని చెప్పి అనగానే, ఎందుకు బాధపడుతున్నానా, వాడికి ఎంతో ప్రాణానికి ప్రాణంగా చూసుకున్న మా నాన్న మా అమ్మ ఇద్దరు కూడా అనుకోకుండా హాస్పిటల్ పాలయ్యారు, వాడి తాతయ్య కోమాలో ఉన్నాడు, వాడికి ఆ విషయం తెలియాలని ఎంతగానో ప్రయత్నం చేస్తే ఎక్కడ ఉండ ఎక్కడ కూడా వాడి అజా లేదు, చివరాఖరికి నువ్వు నువ్వే నాకు గుర్తుకొచ్చావు, అందుకే నీకు అన్నిసార్లు ఫోన్ చేస్తున్నాను, వాడు గనక నీకు ఫోన్ చేసినా నీ దగ్గరికి వచ్చిన విషయం చెప్పు అని చెప్పి ప్రకాశం ఫోన్ పెట్టేస్తాడు. ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతాడు రాజ్ ఫ్రెండ్ అయితే. ఒరే రాజ్, నువ్వు ఖచ్చితంగా ఇంటికి వెళ్ళాలిరా అనగానే, నాకు తెలుసురా నువ్వు ఖచ్చితంగా ఇదే చెప్తావని, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయొద్దన్నాను, ఇప్పుడేంటి నన్ను ఇంటికి వెళ్ళమంటున్నావు, నువ్వే అన్నావు కదా ఫోన్ లిఫ్ట్ చేస్తాను, నువ్వేమి ఇంటికి వెళ్ళవలసిన అవసరం లేదని, నేను ఎక్కడ ఎందుకున్నానో తెలుసా, నాకు పెద్ద పెద్ద ఫామ్ హౌస్లే ఉన్నాయి, కానీ ఎక్కడ ఉన్నా తెలిసిపోతుంది, అందుకే నేను ఇక్కడికి వచ్చాను, దయచేసి నువ్వు ఏమన్నాను నేను మాత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళనంటే వెళ్ళను అనగానే, ఒరేయ్ అసలు ఏం జరిగిందో తెలియకుండా ఏం మాట్లాడుతున్నావురా, మీ తాతయ్య కోమలోకి వెళ్ళిపోయారంట, మీ నాన్నమ్మ కూడా తట్టుకోలేక హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారంట, మీ కుటుంబం అంతా ఏడుస్తూ హాస్పిటల్లో ఉందిరా అని చెప్పి రాజ్ ఫ్రెండ్ చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ దెబ్బకి షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు మాట్లాడేది అనగానే, అవునరా మీ బాబాయ్ గొంతుంతా కూడా చాలా భారంగా బాధతో కన్నీరు పెట్టుకొని అడుగుతున్నారు, మీ తాతయ్య గురించి చాలా బాధపడుతుందిరా మీ కుటుంబం, నువ్వేమో ఏదో పంతానికి పోయి ఇక్కడికి వచ్చి కూర్చున్నావు, వెళ్ళరా వెళ్ళి మీ తాతయ్య పరిస్థితి ఏంటో చూడు అని చెప్పి అనగానే ఇక మాట కంప్లీట్ అవ్వకముందే దెబ్బకి అక్కడి నుంచి రాజ్ ఇక బయలుదేరిపోయి హాస్పిటల్కి చేరుకుంటాడు రాజ్.
ఇక రాజ్ వెళ్ళగానే హాస్పిటల్లో అందరూ ఏడుస్తూ కనబడటం చూసి ఒక్కసారిగా డాడీ డాడీ తాతయ్యకి ఏమైంది డాడీ, మమ్మీ తాతయ్యకి ఏమైంది, ఎందుకు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, తాతయ్య కోమాలో ఉండడం ఏంటి తాతయ్య అని చెప్పి ఏడుస్తూ ఇక హాస్పిటల్లో ఐసీయూలోంచి ఇక బయట నుంచి సీతారామయ్య మొహం చూస్తూ ఏడుస్తూ ఉంటాడు రాజ్. ఇంతలో డాక్టర్ వస్తారు. వచ్చి డాక్టర్ ఏమైంది, మా తాతయ్య కోమా స్టేజ్కి వెళ్ళిపోవడం ఏంటి అనగానే ఆయన చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. కుటుంబం గురించి అంతగా ఆలోచించే పెద్ద ఆయనకి ఏం కష్టం వచ్చిందో ఏంటో మీరే చెప్పాలి. హార్ట్ స్ట్రోక్ రావడంతో ఆయన మొత్తానికి చాలా వరకు కోమా స్టేజ్లోకి వెళ్ళిపోయారు. ఎవరైనా ఆయన మనస్ఫూర్తిగా ఆయన దగ్గరకు వెళ్ళి మనస్ఫూర్తిగా మాట్లాడండి. ఆ మాటలకి ఆయనలో ఏమైనా చలనం వస్తే అప్పుడు చూద్దాం, అప్పుడు వరకు ఏ ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరగదు అని చెప్పి చెప్పడంతో ఇక ఒక్కసారిగా సీతారామి దగ్గరికి రాజు వచ్చి తాతయ్య తాతయ్య నన్ను క్షమించు తాతయ్య, చాలా మూర్ఖంగా ప్రవర్తించి మీ మనసుని బాధ పెట్టాను, మీ మమ్మల్ని ఎప్పటికీ బాధ పెట్టను తాతయ్య, దయచేసి కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి తాతయ్య, మీ గురించి ఆలోచించి నానమ్మ ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించండి తాతయ్య అని చెప్పి ఏడుస్తూ ఉంటే సీతారామయ్యలో చలనం కూడా ఉండదు. మరొక వైపు ఇక కావ్య, తాతయ్య మీరు కళ్ళు తెరవండి దయచేసి, మీతో పాటు నన్ను శాశ్వతంగా మనవరాలన్నారు, ఇంతలోనే మీరు ఇలా అయిపోతారా అని చెప్పి కావ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఇక అక్కడ అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. అప్పుడు ఇక అపర్ణ ఇక ఇద్దరి దగ్గరికి వచ్చి, చూడు రాజ్, కావ్య మీరిద్దరూ కలిసి ఒక్కటవ్వాలని, మీ ఇద్దరు పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని ఇక మామయ్య గారు కోరిక. అలాంటి మీరిద్దరూ కూడా ఎడమొహం పెడమొహంగా ఉంటూ మీ ఇద్దరు కాపురం కూలిపోతుందని ఆయన టెన్షన్ పడ్డారు. అది కాకుండా ఇక ముఖ్యంగా ఇందిర ముఖ్యంగా దానలక్ష్మి చేసిన చాలా రచ్చ, ఆస్తి కోసం ఇంత ఘోరంగా గొడవలు పడడం ఏంటి నా కుటుంబం అని ఆయన ఎంతగానో మదనపడి కోమా స్టేజ్లోకి వెళ్ళిపోయారు. కాబట్టి ఆయన కోరికలన్నీ మనమే తీర్చాలి. అది నిజంగా నీ చేతిలోనే ఉంది రాజ్. నువ్వు కనుక నార్మల్గా తాతయ్యని చూడాలి అనుకుంటే ఆయనకి ట్రీట్మెంట్ కాదు, నువ్వు కావ్య ఇద్దరూ మనస్ఫూర్తిగా ఒక్కటయ్యి పిల్ల పాపలతో సంతోషంగా ఉంటే సారీ అంతకంటే ఆయనకి ట్రీట్మెంట్ లేదు అని చెప్పి అపర్ణ అనడంతో ఇక మొత్తానికైతే రాజ్ మొత్తానికి కావ్య రాజ్ ఇద్దరు కూడా ఇక చేతు చేతులు రెండు కలుపుకొని ఒక్కటవుతారు. తాతయ్యని నేను నార్మల్ మనిషిగా నేను తీసుకొస్తాను, నార్మల్ స్టేజ్కి నేను నార్మల్గా అయ్యేలాగా నేను చేస్తాను అని చెప్పి రాజ్ ఇక కావ్యని ఇక ప్రేమగానే కలు భార్యగా ఒప్పుకుంటాడు. మొత్తానికి హాస్పిటల్ నుంచి సీతారామని డిశ్చార్జ్ చేస్తారు. మనిషిలో చలనం లేకపోయినా ఇంట్లోనే సర్వం ట్రీట్మెంట్ అంతా అయ్యేలాగా.
ఇక మరొక పక్క ఇక నోరు ఎత్తలేని పరిస్థితి ధాన్యలక్ష్మిది. కళ్యాణ్ చెప్పిన మాటలకి నోరు ఎత్తడం కాదు కదా, ఆస్తి అనే మాట కూడా రాకుండా ఇక నోరు మూసుకొని ఉంటుంది ధాన్యలక్ష్మి. కళ్యాణ్ ఇక చాలా గట్టిగా కష్టపడతాడు. తను అనుకున్న అనుకున్నట్టు పాటల్ని పాడి ఒక రేంజ్కి రావాలని గట్టిగా సిద్ధపడి ఇక లిరిక్ డైరెక్టర్ లక్ష్మీకాంత్కి చెప్తాడు, నేను మీ దగ్గర బాండ్లో సంతకం పెట్టాను, మూడు సంవత్సరాల వరకు వెయిట్ చేయడం నా వల్ల కాదు సార్, నాకు ఇప్పటికిప్పుడే బ్రేక్ కావాలి, నేను అనుకున్నది రీచ్ అవ్వాలంటే నాకు కనీసం ఒక ఐదారు నెలలు కూడా టైం లేదు. మా తాతయ్య కోమా స్టేజ్కి వెళ్ళిపోయారు. మమ్మల్ని అందరినీ ప్రేమగా చూసుకున్న మా తాతయ్య మా తాతయ్య కళ్ళ ముందు మేమందరం కూడా ఎదిగి చూపించాలి అని చెప్పి ఇక రిక్వెస్ట్ చేసి అడగగానే, ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు, నువ్వు అగ్రిమెంట్ పేపర్ల మీద సంతకం పెట్టావు, ఇప్పుడు వచ్చి ఇలా మాట్లాడతావేంటి అనగానే అప్పు వచ్చి, ఏందిరా బాయ్ ఎక్కువ మాట్లాడుతున్నావేంది, నీ అగ్రిమెంట్ పేపర్లు మర్యాదగా ఇస్తే బాగుంటుంది, లేదంటే నీ సంగతి పోలీసులకు చెప్తాను అని చెప్పి అప్పు అంటూ ఉంటుంది. ఇక అప్పు అయితే, నువ్వు ఇక మా కవితో ఏ రకంగా అగ్రిమెంట్ పెట్టుకున్నావో అంతా కూడా నాకు తెలుసు, నువ్వు పైకి రావు, మా వాళ్ళని పైకి రానివ్వవు, నీ సంగతి అంతా నాకు తెలుసు, ఇదిగో ఈయన పక్కన మొత్తం నీ గురించి చెప్పాడు, ఇక్కడ జరిగిన అన్యాయం గురించి పోలీస్ కంప్లైంట్ ఒక్కటిస్తే చాలు, నువ్వు డైరెక్టర్ అన్న సంగతి కూడా వదిలేసి తుక్కు తుక్కు ఇక కొట్టి మరీ లోపలేస్తారు, మర్యాదగా అగ్రిమెంట్ పేపర్లు ఇవ్వు, డబ్బు తీసుకొని లక్షలు లక్షలు కూడబెట్టుకుంటే యువతల నా భర్త నేను ఏమైపోవాలి, మర్యాదగా ఉండదు అని చెప్పి బలవంతం చేసి అగ్రిమెంట్ పేపర్లు తీసుకొని చించి పడేస్తుంది. ఇక డైరెక్టర్కి ఇక అప్పు హెల్ప్ చేయటం వల్ల, అప్పుకి ఈ విజిటింగ్ కార్డు ఇవ్వటం వల్ల ఆ విజిటింగ్ కార్డు తీసుకొని కళ్యాణ్కి మంచి డైరెక్టర్కి పరిచయం జరుగుతుంది. దీంతో కళ్యాణ్ గ్రాఫ్ పైకి లెగుస్తుంది. ఇక కళ్యాణ్ పాటలు ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతూ ఉంటాయి. కళ్యాణ్ ఊహించకుండానే రెండు మూడు నెలల్లోనే ఒక రేంజ్లోకి వస్తాడు. ఇక కళ్యాణ్ ఆ రేంజ్లోకి వచ్చేసరికి ఇక్కడ రాజ్ కావ్యతో సక్రమంగానే ఉంటాడు. ఎటొచ్చి మొత్తానికి ఇంట్లో రుద్రానికి ఇక జీర్ణించుకోదు. ఇటు కావ్య రాజ్ ఒక్కటైపోయారు. ఇటు కళ్యాణ్ ఊహించే విధంగా రెండు మూడు నెలల్లోనే మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. ఇంకా ఈ కుటుంబం ఇక విడిపోదు, ఖచ్చితంగా ఇక ఒక్కటైపోతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏం చేస్తే ఈ కుటుంబం మొక్కలయ్యి నా మొక్క నాకు ఇస్తారు అని చెప్పి సీతారామయ్యని చంపేద్దామని ప్లాన్ చేస్తుంది. సీతారామయ్య చనిపోతే ఖచ్చితంగా ఇక ఈ లోపల అందరూ ఇక ఆస్తి పంపకాలు అడగచ్చు. ఇక మా ఈ ముసలాయన ఉన్నంత వరకు ఇంట్లో అందరూ కూడా ఇక ఎట్టి పరిస్థితుల్లో ఆస్తి గురించి అడగరు. ఇప్పుడు గనక సీతారామయ్య చనిపోతే తప్ప ఈ విషయంలో ఒక కన్క్లూజన్ రాదని చెప్పి సీతారామయ్యని చంపే ప్రయత్నం చేస్తుంది. ఇక ఆ విషయంలోనే అందరి ముందు అడ్డంగా దొరికిపోతుంది కావ్య. ఇక ఆ రోజు రూమ్లో తన పని చేసుకొని ఇక ఆ ప్లేస్లోనే ఫోన్ మర్చిపోతుంది. ఫోన్లో ఇక ఆన్ చేసేసి పెట్టడం వల్ల ఫోన్ దానికి దానే రికార్డ్ అయిపోతూ ఉంటుంది. తాతయ్య గారి పరిస్థితి వల్ల ఇక అక్కడే ఉండిపోయిన కావ్య దెబ్బకి రుద్రాణి వచ్చి తాతయ్యని చంపబోతూ దిండిని మొహం మీద పెట్టబోతూ ఉండగా ఒక్కసారిగా ఫోన్లో ఇక రుద్రాణి రాక్షసత్వం మొత్తం బయటపడుతుంది. ఇక అది చూసిన కుటుంబం రుద్రాణిని ఇక ఇంటి నుంచి బహిష్కరిస్తారు. ఇంత ఘోరంగా ఇంత తెగించి ఇంట్లో ఉంటూ ఇంట్లో అందరి జీవితాల్ని పాడు చేసే నీలాంటి రాక్షసిని ఏం చెయ్యాలని చెప్పి ఇక అపర్ణ సుభాష్ ఇక గట్టి నిర్ణయం తీసుకొని ఇంట్లో నుంచి మెడబెట్టి గెంటేస్తారు ఇక దా రుద్రాణిని. జరిగిన విషయంలో ఇక కళ్యాణ్ని అప్పుని మొత్తానికి ఇంటిని తెచ్చుకొని చాలా వరకు బాధపడుతూ రుద్రాణి మాటలు విని దేవుళ్ళంటి ఇల్లుని అల్లకల్లోలం చేశామని దానిలక్ష్మి చాలా పశ్చాత్తాపడుతుంది. ఆ అప్పు మూలంగానే కళ్యాణ్ ఇక అంత మంచి పాటలు పాడి అంత మంచి పేరు తెచ్చుకున్నాడని తెలుసుకుని ఇక అప్పుని తన కోడలుగా ఒప్పుకుంటుంది. ఇక మొత్తానికైతే సీతారామయ్య ఈ విషయాలన్నీ కూడా తన కళ్ళ ముందు జరుగుతూ ఉండగా అనుకోకుండా ఒకరోజు సడన్గా ఇక కోమా నుంచి బయటపడతాడు. రాబోయే ఎపిసోడ్స్లో దుగ్గిరాల కుటుంబం సంతోషంగా కావ్యరాజ్ పిల్ల పా ఇక కావ్యరాజ్ చాలా ఆనందంగా అప్పుని దానిలక్ష్మి కోడలుగా ఒప్పుకుంటుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.